ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఇటీవల దేశవ్యాప్తంగా రైలు ప్రమాద ఘటనలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. ఇండియన్ రైల్వేలో కొత్త కొత్త టెక్నాలజీని ప్రవేశపెడుతున్నా ఇటువంటి ఘటనలు జరగడం బాధాకరం. అయితే తాజాగా ఏపీలో మరో ఘటన చోటు చేసుకుంది. రైలు పట్టాలు విరిగిపోవడంతో అతిపెద్ద ప్రమాదం నుంచి ఓ గొర్రెల కాపరి కాపాడాడు. ఆ గొర్రెల కాపరి చూడకపోతే అబ్బో ఊహించుకుంటేనే భయం కలుగుతుంది. అది పెద్ద ట్రైన్ యాక్సిడెంట్ జరుగుండేది. గూడూరు సమీపంలో రైలు పట్టాలు విరిగిపోవడం పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం ఉండేది. అయితే అదృష్టవశాత్తు అటుగా వెళ్తున్న ఓ గొర్రెల కాపరి సునీల్ ఈ విరిగిన పట్టాలను గమనించాడు. సంగతి తీవ్రతను అర్థం చేసుకున్న అతను తక్షణమే స్పందించాడు. తన దగ్గర ఉన్న ఎర్రని గుడ్డను తీసుకుని రైలు పట్టాల వద్ద ఉరుకులెత్తుతూ ఎగురవేశాడు. దూరంగా వస్తున్న రైలు డ్రైవర్ దీన్ని గమనించి వెంటనే బ్రేకులేసి రైలును ఆపివేశాడు. ఈ గొర్రెల కాపరి అప్రమత్తత వల్ల పెద్ద ప్రమాదం తప్పిపోయినట్లయింది. ఈ మార్గంలో విజయవాడ నుండి తిరుపతి వెళ్లే అనేక రైళ్లు నిత్యం రాకపోకలు సాగిస్తాయి. ఇలాంటి పరిస్థితిలో అతను గమనించకపోయుంటే పెద్ద విషాదం చోటు చేసుకునేదే. మరోపక్క ఈ ఘటనపై రైల్వే అధికారులు దర్యాప్తును ప్రారంభించారు. ఈ ప్రమాదం సహజంగా జరిగిందా లేక ఇదేదైనా పథకం ప్రకారం జరిగిన కుట్ర అనే కోణంలో వారు విచారిస్తున్నారు. గొర్రెల కాపరి చూపిన సమయస్ఫూర్తి అందరికీ స్ఫూర్తిదాయకం. స్థానికులు అతనికి అభినందనలు తెలిపారు. రైల్వే అధికారులు కూడా అతని ధైర్యాన్ని మెచ్చుకున్నారు. ఓ సాధారణ వ్యక్తి అప్రమత్తంగా వ్యవహరించడం వల్ల ఎన్నో ప్రాణాలు కాపాడబడ్డాయి. మరోపక్క రైల్వే ట్రాక్ పనులను పునరుద్ధరించారు అధికారులు. దీంతో గంటపాటు ఆలస్యంగా పలు రైళ్లు నడుస్తున్నాయి.